అండి నమస్తే, welcome to our channel Vanta nachinda. ఈరోజు నేను సొరకాయ ఎండి రొయ్యల కూర అయితే వండుతున్నానండి. అది నేను ఎలా చేస్తానో ఏంటో పాత పద్ధతిలో, మా అమ్మమ్మ వాళ్ళు చేసే పద్ధతిలో పాతకాలం నాటి వంట అండి ఇది. సొరకాయ ఎండి రొయ్యలు నేను ఎలా చేస్తున్నానో ఒకసారి అయితే మీరు కూడా చూడండి, మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి, ఓకేనా? రండి మరి. స్టవ్ వెలిగించుకొని డేక్షా పొయ్యి పెట్టుకున్నానండి. దీనిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను, ఒకే ఒక్క టేబుల్ స్పూన్ కొద్దిగా. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు మనం దీనిలో వేసేసుకోవాలండి. అలాగే ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి దీనిలో వేసేసుకోవాలి. పల్లెటూరి పద్ధతిలో పాతకాలం నాటి సొరకాయ ఎండ్రొయ్యల కూర. ఒక నాలుగు టమాటాలు ఇలా కట్ చేసుకొని ఇవి కూడా దీనిలో వేసేసుకోవాలి. తర్వాత ఒక రెండు కరివేపాకు రెబ్బలు వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూను పసుపు. ఒక స్పూన్ అని రెండేస్తున్నాను ఏంటి అంటారా, ఇది చిన్న స్పూన్ అండి, చూపించాను కదా చాలా వీడియోలో చెప్పాను, చూపించాను. పసుపు వేసుకోవాలి. అలాగే మీ రుచికి మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలండి. కొంచెం ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి. నేను రాళ్ళుప్పు అయితే వేస్తున్నాను, కల్లుప్పు. ఇప్పుడు ఇది పాతకాలం నాటి వంట అండి. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రాజమండ్రి వెళ్ళినప్పుడల్లా మా మేనత్త చేసేది, మా బాప చేసేది, అలాగే మా పెద్ద పెద్దమ్మ కూడా చేసేది అనమాట. చాలా బాగుండేది ఎండు రొయ్యలు వేసి ఈ కూర. వాళ్ళు అన్నిట్లో ఎండు చేపలు, ఎండు రొయ్యలు, మెత్తలు, ఉప్పు చేపలు అన్నీ వేసుకొని వండుతారు కదా ఆంధ్రాలో బాగా. ప్రతి కూరగాయలు ఈ చేపలు అనేవి వేసుకుంటారండి. చేపలు కొంచెం మగ్గించుకుందాం. మగ్గాక కొద్దిగా వాటర్ పోద్దాం. చూడండి, సొరకాయ ముక్కలు అయితే టమాటాలు సొరకాయ ముక్కలు ఇవి అయితే చక్కగా మగ్గుతున్నాయి. ఇంకా బాగా ఉడకాలి అంటే కొద్దిగంత మనం వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాం, ఎందుకంటే ఈ సొరకాయ ముక్కలు ఇవన్నీ బాగా ఉడకాలి అందుకని.
ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత మనం చూద్దామండి. చక్కగా పప్పు ఉడికినట్టు ఉడుకుతుందండి. సొరకాయ టమాటా, సొరకాయ ఎండు రొయ్యల కూర అండి. ఇంకా ఎండు రొయ్యలు వేయలేదు, ఇంకా ఉడకాలి మెత్తగా, ఇంకా మెత్తగా ఉడకాలండి. ఇప్పుడు నేను దీనిలో కొంచెం ఇప్పుడు కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను ఒక స్పూను. దీనిలోనే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి. మీరు కావాలంటే, నాకైతే ఈ టమాటాల పులుపు సరిపోద్దండి. మీరు కావాలంటే కొంచెం చింతపండు రసం కూడా దీనిలో వేసుకోవచ్చు, పులుపు ఇంకా కొంచెం కావాలి అనుకునేవాళ్ళు. నాకైతే ఈ టమాటా పులుపు సరిపోద్ది, ఎందుకంటే ఇవి నాటుకాయలు అన్నమాట నేను తీసుకున్నవి, హైబ్రిడ్ టమాటా కాదు, అందుకని పుల్లగా ఉన్నాయి. నాకైతే ఈ పులుపు సరిపోద్ది. ఇంకా కొంచెం బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఇవి బాగా ఉడికాక అప్పుడు నేను ఏం చేస్తాను మీరు చూడండి. కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. చూద్దామండి, చక్కగా ఉడికిపోయిందండి. సొరకాయ ముక్కలు అయితే భలే ఉడికిపోయాయి. ఇప్పుడు మనం పక్కకి దింపేసుకుని పప్పు గుత్తితోటి అయితే బాగా దీన్ని రుబ్బుకోవాలండి. సన్నగా ముక్కలు కట్ చేసినా కానీ పప్పు గుత్తితో, పాతకాలం కూరండి ఇది. మా అత్తమ్మ వాళ్ళు, మా బాప వాళ్ళు, మా పెద్దమ్మలు, అమ్మమ్మలు ఊరు పోతే ఇలా చేసేవాళ్ళు. మా పెద్దమ్మ వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా చేసేవాళ్ళు. అమ్మ కూడా అంతే చేసేది అనుకోండి. ఇలా రుబ్బుకోవాలన్నమాట. కొంచెం మెత్తగా కచ్చపచ్చ ఇలా రుబ్బేసుకొని, ఇలా రుబ్బుకొని తాలింపు పెట్టుకుందాం. ఒక చిన్న డేక్షా పొయ్యి పెట్టుకుంటున్నానండి తాలింపుకి. దీంట్లో ఒక గరిటెడు ఆయిల్ అయితే వేసుకుందాం, రొయ్యలు వేయించుకోవడానికండి. చూడండి, ఎండు రొయ్యలు అయితే నేను శుభ్రంగా తలకాయలు, తోక ఇవన్నీ తీసేసి శుభ్రంగా ఒక ఐదారు సార్లు కడిగి తీసుకొచ్చానండి, ఇసుక లేకుండా. మనం చక్కగా వీటిని ఎర్రగా వేయించుకుందాము. చక్కగా వేయించుకోవాలండి ఎండు రొయ్యలు. ఇది ఎండు రొయ్యలు సొరకాయ కూర కాబట్టి పాతకాలం నాటి కూర, అమ్మమ్మ వాళ్ళు చేసుకునే కూర. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఈ కర్రీ చక్కగా అన్నంలో తినొచ్చండి, చపాతీ రొట్టెల్లోకి చాలా బాగుంటుంది, తినొచ్చు అనమాట. వేగాలండి చక్కగా. చూడండి, ఎండ్రాయిలు అయితే చక్కగా కరకర అనేలాగా ఎర్రగా వేగాయండి. చూసారా, ఇలా కరకర అనేలాగా ఎర్రగా అయితే వేగాయి. ఇవి మనం ఒక పక్కకి తీసేసుకుందామండి. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని ఒక గిన్నెలో తీసి సపరేట్ చేసేసుకుందాం ఎండు ఎండు రొయ్యల్ని. దీనిలో మనం తాలింపు గింజలు అయితే వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు. చూసారా, ఎండు రొయ్యలు ఇలా ఎర్రగా వేగాలన్నమాట, చాలా బాగుంటుంది అప్పుడే. దీనిలో కచ్చపచ్చ దంచుకున్న ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఎండుమిర్చి ఇలా తుంపుకొని వేసేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు. తాలింపు బాగా వేగితే కూర బాగా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అన్నమాట. తాలింపు వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ ఎండు రొయ్యలు కూడా దీనిలో వేసేస్తున్నా. అంటే ఈ తాలింపులో ఈ రొయ్యలు కూడా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే స్టవ్ మీద నేను ఈ కూర అయితే పెట్టానండి. పప్పు గుత్తితో బాగా రుబ్బేసుకున్నాను అనమాట. అంటే అంత మెత్తగా పేస్ట్ లాగా కాదండి, కొంచెం కచ్చా పచ్చగా రుబ్బేసుకున్నా. దీనిలో మనం ఇప్పుడు తాలింపు వేసుకున్న ఇదంతా దీనిలో వేసేసుకుందామండి. వేసేసుకుందామండి. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం వేసుకున్నాం కదా ఈ తాలింపు మొత్తం ఎండు రొయ్యలు ఇదంతా దీనిలో బాగా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఉప్పు చూద్దామండి.
కొంచెం చప్పగా ఉంది. ఉప్పు కరెక్ట్గా ఉంటేనే కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వేస్తున్నానండి ఉప్పు. ఓకే, కొంచెం ఒక్క టూ సెకండ్స్ ఇలా మనం కూరలో ఎండు రొయ్యలు వేసాం కదా, ఉడికించుకోవాలి. ఉడికించడం అంటే దీనిలో మిక్స్ అవ్వాలి కదా, మంచి ఫ్లేవర్. అప్పుడు ఎండు రొయ్యల ఫ్లేవర్ అంతా దీనిలోకి దిగుతుంది అనమాట. అప్పుడు కూర చాలా యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి ఎండు రొయ్యలు సొరకాయ కూర. మరి మీకు నచ్చిందా? స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. అయిపోయింది ఎండి రొయ్యలు సొరకాయ కూర రెడీ అయిపోయిందండి. చూడండి ఎండి రొయ్యలు సొరకాయ కూర ఇంతేనండి. మరి మీకు నచ్చిందండి? నేను ఎలా చేశానో మీరైతే చూశారు కదా. ఈ విధంగానే మీకు ఈ కూర నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి చేసుకోండి కూర, ఎండు రొయ్యలు సొరకాయ కూర మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తినండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కూర అయితే. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి, తినాలని మీకే అనిపిస్తుంది అనమాట. ఓకేనా అండి? మరి ఒక లైక్ అయితే ఇచ్చండి, ఇచ్చుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి ప్లీజ్. ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.